దేశంలోనే తొలిసారిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఏర్పాటు చేసిన డాక్టర్ మన్మోహన్ సింగ్ భూ విజ్ఞాన శాస్త్ర విశ్వవిద్యాలయాన్ని డిసెంబర్ 2న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్న నేపథ్యంలో యూనివర్సిటీ ప్రాంగణాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. అడ్మిన్ బ్లాక్, యూనివర్సిటీ ప్రాంగణంలోని పలు విభాగాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం బహిరంగ సభ జరిగే ప్రదేశం, హెలిప్యాడ్ ప్రాంగణాన్ని మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మీడియాతో మాట్లాడుతూ డిసెంబర్ 2న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ ప్రారంభించనున్నట్లు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఖనిజ సంపదకు పెట్టింది పేరని, జిల్లా వ్యాప్తంగా అనేక భూగర్భ జల ఖనిజ నిక్షేపాలు పుష్కలంగా ఉన్నాయని, ఇటువంటి ప్రాంతంలో ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం సంతోషకరమని అన్నారు.
సంవత్సరాలు ప్రధానమంత్రిగా, తెలంగాణ రాష్ట్ర సాధనప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, నిష్కళంకుడు, నిబద్ధత కలిగిన వ్యక్తి, నిజాయితీ పరుడు, ప్రపంచానికే ఆర్థిక సంస్కరణలకి రూపక శిల్పి, అటువంటి మన్మోహన్ సింగ్ గారు పేరు పెడితే దీనికి సముచితంగా ఉంటుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనకు తగ్గట్టుగా అసెంబ్లీ, అదేవిధంగా కేబినెట్ కూడా ఆమోదించడం జరిగింది. అందుకని అంత మహా వ్యక్తి పేరు మీద ఈ విశ్వవిద్యాలయం ఉండటం మన జిల్లా తెలంగాణకే గర్వకారణం కాకుండా భారతదేశానికి ఒక అత్యున్నతమైనటువంటి వ్యక్తి పేరు మీద ఏర్పాటు అయ్యేటటువంటి ఈ నూతన విశ్వవిద్యాలయం రేపు ప్రపంచ భవిష్యత్తుకి ఉపయోగపడాలి.